శివ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథునికి ఘనంగా పూజలు నిర్వహించారు. గత 5 సంవత్సరాలుగా పూజలు నిర్వహిస్తూ ఈసారి కూడా హోమాలు, ప్రత్యేక అభిషేకాలు చేస్తూ గణనాథుని ఆశీర్వాదం తీసుకున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ పూజ కార్యక్రమంలో జై హింద్, సంజయ్ కుమార్, సాయిరాం, కృష్ణ, ఎం శ్రీనివాస్, రిషి తదితరులు పాల్గొన్నారు.
बहुत पसंद है
ఎన్నో సంవత్సరాల సంధి, 5-6 సంవత్సరాల సంధి ఇక్కడ శివ గణేష్ ఆధ్వర్యంలో రెగ్యులర్గా గణేష్ని పెట్టడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది భక్తులు వస్తుంది. ఎంతమంది అయితే ఎవరైతే భక్తులు రెగ్యులర్గా చేస్తున్నారో వాళ్ళ గణేష్ సహకారంతో అన్ని కార్యక్రమాలు మంచిగా జరుగుతున్నాయని రెగ్యులర్గా చేస్తుంది. ఇక్కడ బస్తీలో అందరూ యూనిటీగా రెగ్యులర్గా పూజలు చేసి ఆ గణేష్ని నిమజ్జనం 6 తారీఖు నాడు నిమజ్జనం కూడా జరుగుతుంది. దీనికి సహకరించిన రేపు ఉదయం గణేష్ యజ్ఞం ఉంటుంది. మార్నింగ్ 4:30 గంటలకు 6 తారీఖు నాడు నిమజ్జనం జరగడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా ఈ అసోసియేషన్లో సంజయ్, తర్వాత కాకటి కృష్ణ, ఋషి, మధుకర్, జయంత్, రాంపల్లి జయంత్ అందరూ సహకరించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. శివ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అండి. ఇది 5 సంవత్సరాల నుంచి మా ఇక్కడ బాగమార్పేటలో పెట్టడం జరుగుతుంది. ఇది Ayyappa Swamy temple road, red building దగ్గర అండి. ఇది
ఎన్నేళ్ళ నుంచి ఇది పెడుతున్నారు?
5 సంవత్సరాలు అండి ఇక్కడ పెట్టబట్టి.
నేను ప్రత్యేక పూజలు ఏమేమి చేస్తున్నారు ఇక్కడ?
హోమం ఉంటుంది రెగ్యులర్గా. 9 నవరాత్రుల పూజ అవుతుంది. దేవుని దయతోని అందరికీ మంచి శుభం జరగాలని చెప్పేసి ఇది 9 రోజులు ఈ కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటున్నాను.